శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
అస్మకుడు అనేవాడు పెద్ద గందరగోళంగా వచ్చి అభిమన్యుడి మీద పడ్డాడు. రావడం రావడమే అభిమన్యుడు వాడి జెండా నరికేసి, సారథిని చంపేసి, గుర్రాన్ని కూల్చేసి, రథాన్ని పగలగొట్టి ఆ అస్మకుడి తలకాయ నరికేశాడు. తమ కళ్ల ఎదుటే ఇది జరిగిపోవడాన్ని మనవాళ్లు సహించలేకపోయారు. మరోసారి అంతా కలసి ఒకేసారిగా బాణాలు గుప్పించారు. కాని అభిమన్యుడు ఆగేవాడా? అందర్నీ కలిపి త్రిప్పి త్రిప్పి కొట్టాడు. ఉక్కు బాణాలతో అందరి శరీరాలకు గాయాలు చేసి పడేశాడు. రక్తాలు కారే యంత్రాల్లా తయారయ్యారు మనవాళ్లు. అతి కష్టం మీద కర్ణుడు అభిమన్యుడిని మళ్లీ ఎదిరించాడు. మండిపోయిన మఘవుడి మనుమడు కర్ణుడి కవచాన్ని చీల్చేశాడు. వాడి గర్వం సమస్తం దుళ్ళగొట్టి పారేశాడు. అభిమన్యుడి దెబ్బకి అంతటి కర్ణుడు మూర్ఛపోయాడు. అప్పుడే తేరుకున్న శల్యుడు కలగజేసుకోబోయి కవడి కొడుకు చేతిలో తను కూడా మూర్ఛపోయాడు. ఇది సహించలేని శల్యుడి తమ్ముడొకడు రివ్వున వచ్చి అభిమన్యుడి మీద ఒకే ఒక్క బాణం వేశాడు. కాని అతడు బాణం వేసే లోపలే సౌభద్రుడు 3 బాణాలు విసిరాడు. ఒక బాణం శల్య సోదరుడి బాణాన్ని నడుమలోనే త్రుంచేసింది. ఇంకో బాణం వాడి కుడిచేయిని, మూడో బాణం వాడి తలకాయను కొట్టేసింది. అది చూడగానే మనవాళ్లు కకావికలై పారిపోయారు. అయితే 2 నిమిషాల్లోనే మళ్లీ గట్టిగా కూడబట్టి తిరిగి వచ్చారు. కాని 2 నిమిషాల్లోనూ ఎదురైన సైన్యాన్ని తుదముట్టించాడు అభిమన్యుడు. మరోసారి మూకుమ్మడిగా తన మీద వస్తున్న వారిని చూసి ముసిముసి నవ్వాడు ఆ మురారి మేనల్లుడు. పిల్లవాడు అయినా పిసరంత కూడా చలించలేదు. ఆ లాఘవం, ఆ లక్ష్యశుద్ధి, ఆ చతురత్వం, ఆ దృఢత్వం ఏం వర్ణించగలం? ఆ నైపుణ్యం అర్జునుడి దగ్గర కూడా మనం చూడలేము. భల్లాలు, అంజలికాళ్లు, శురస్రాలు, కూర్మాలు, శరాలు, ఏమిటి దారుణమైన బాణాలన్నీ ప్రయోగించాడు అభిమన్యుడు.
ద్రోణాచార్యులతో సహా మనవాళ్లందరికీ బుర్ర తిరిగిపోయిందంటే నమ్ము. అప్పుడు ద్రోణుడు కృపుణ్ణి చూసి, చూశావా బావా, ఈ కుర్రాడి ప్రతాపం, ఏం కొడుతున్నాడోయ్, ఎన్ని గుర్రాలు, ఎన్ని ఏనుగులు, ఎన్ని రథాలు, ఎంతమంది పదాతులు, ఎవ్వరినీ లెక్క చేయడం లేదు. కొడితే కొడుతున్నాడుగాని మహా ముచ్చటగా కొడుతున్నాడోయ్, భలేగా చంపేస్తున్నాడు అని అన్నాడు. దుర్యోధనుడు ఇది విని వెంటనే ద్రోణుడికి వినపడేలా సైనిక పరంగా శల్యాది వీరులకు చెబుతున్నట్లుగా, విన్నారా గురువుగారి మాటలు, నిన్న మొన్న కృష్ణార్జునుల గురించి పొగిడాడు. ఇప్పుడు ఈ కుర్రకుంక గాణ్ణి కొట్టి పారేయకుండా మనల్ని కొట్టిస్తున్నాడు. పైగా మనమే చేతకాని వాళ్లమన్నట్లు వాణ్ణి పొగుడుతున్నట్లు మనల్ని దెప్పిపొడుస్తున్నాడు. కలిసి కదలండి, చెప్తాను, ఒక్కసారిగా మీద పడిపోదాం అని అరిచాడు. దుర్యోధనుడి పిలుపు వినబడగానే హో అంటూ సైన్యాలు గుమిగూడడం మొదలుపెట్టాయి. వాళ్లంతా కలసి ముందుకు వచ్చేటప్పటికీ దుశ్శాసనుడు తొందరగా ముందుకు దూసుకొచ్చి, ఈ మాత్రం పనికి మీరంతా ఎందుకు, ద్వంద్వయుద్ధానికి అవకాశం ఇచ్చాడు అంటే ఈ పిచ్చుకని ఇప్పుడే చంపేస్తాను, మీరలా చూస్తూ ఉండండి చాలు అన్నాడు. అన్నదే తడవుగా గబగబా అభిమన్యుడి మీదకు కదిలాడు. అది చూసిన అభిమన్యుడు తన విల్లు ఎత్తి ఒక్కసారిగా బాణాన్ని తీశాడు. ఆ బాణం నేరుగా దుశ్శాసనుడి రొమ్ములో నాటుకుంది. అయినా ఆవేశం తగ్గలేదు. అభిమన్యుడు మళ్లీ విరుచుకుపడి, ఒరేయ్ దుశ్శాసనా, ఆనాటి ద్యూతసభలో నా తండ్రుల గురించి ఏం అబద్ధాలు ఊదావురా? మా తండ్రులు మగతనం లేనివాళ్లా? మీరు పోటుగాళ్లా? అంతటి గొప్ప వాళ్లట్రా మీరు? మా తల్లి ద్రౌపదిని వెంటపట్టి ఈడ్చుకుంటావా? గుడ్డలు ఊడదీస్తావా? దమ్ముంటే నిలబడ్రా, నీ పని చెప్తా, నీ చర్మం ఒలిచేసి ఆరేస్తాను. ఏమనుకుంటున్నావురా అంటూ మరొకటి వేశాడు. ఆ బాణం బలంగా తగిలి దుశ్శాసనుడు ఒక్కసారిగా కూలిపోయాడు. ఏడాది క్రితమే చచ్చినవాడిలా అన్నట్టు కీళ్ళూడిన బొమ్మలా పడిపోయి మూర్ఛపోయాడు. దుశ్శాసనుడు కుప్పకూలిపోతే అతని సారథి వెంటనే రథాన్ని తీయకుని సురక్షిత ప్రాంతం వైపు తీసుకెళ్లిపోయాడు. దీన్ని చూసి దుర్యోధనుడు కోపంతో, తమ్ముడు ఎలా దెబ్బతిన్నాడో చూడు, చూస్తూ ఊరుకుంటావా కర్ణా అంటూ కర్ణుడిని ఉసిగొల్పాడు. అప్పుడు తక్షణమే కర్ణుడు అభిమన్యుడి మీదకు సాగాడు. కర్ణుడు ద్వంద్వయుద్ధానికి రాగానే అభిమన్యుడిలో కసి మరింత పెరిగిపోయింది. మరింత రెచ్చిపోయి కర్ణుడి సైన్యాన్ని పూర్తిగా నేలమట్టం చేశాడు. కర్ణుడిపై 70 బాణాలు సంధించి అతన్ని గందరగోళంలో పడేశాడు. గిలగిల్లాడిపోయిన కర్ణుడు కోపంతో అభిమన్యుడిని కొరకొరా చూశాడు. తిరుగులేని దివ్యాస్త్రాలను ప్రయోగించాడు. కాని ఆ అస్త్రాలన్నింటినీ తిరిగి కొట్టి పారేశాడు అభిమన్యుడు. అంతటి కర్ణుడిని కూడా గడ్డిపరకలా కిందకు దించి అవతల పారేశాడు. అలసిపోయిన కర్ణుడిని చూసిన అతని తమ్ముడు ముందుకు వచ్చి అభిమన్యుడిని ఎదిరించి అన్నగారికి విశ్రాంతి కల్పించాడు. కాని ఇది కూడా ఎక్కువ సమయం నిలవలేదు.
ఓ మంచి బాణం తీశాడు అభిమన్యుడు. వినతికి దాన్ని తొడిగాడు. నారిని చెవిదాకా లాగి వదిలాడు. అంతే, కర్ణుడి తమ్ముడి మెడపై తల ఏమైపోయిందో ఎవరికీ అర్థం కాలేదు. ఈ దృశ్యం చూడగానే కర్ణుడికి ముచ్చెమటలు పట్టాయి. ధృతరాష్ట్ర, దుర్యోధనుడి ధీమాగా ఉన్న రాధేయుడు యుద్ధభూమిని వదిలి పారిపోయాడు. ఈ సంఘటనతో అభిమన్యుడికి ఎదురుదెబ్బనివ్వగల వ్యక్తి ఎవరూ మిగలలేదు. మహాగ్నిపాలబడిన గడ్డి దెబ్బలలా కౌరవ సైనికులు మాడిపోతున్నారు. అంతమంది యోధులకు ఎదురుగా ఒక్కడే పోరాడుతూ వారిని చిత్తు చేస్తున్నాడు అభిమన్యుడు. ఇంతవరకు విన్న ధృతరాష్ట్రుడు ఆశ్చర్యంతో, అదేమిటోయ్ సంజయ, ఎప్పుడు చూసినా అభిమన్యుడు ఒక్కడే, అభిమన్యుడు ఒక్కడే అంటున్నావు. వాడు ఒక్కడే పోరాడటం ఏమిటి? పాండవులు ఏమవుతున్నారు? వాళ్ల బలగాలు లోపలికి వెళ్లి వాడికి సహాయం చేయలేదా అని అడిగాడు. లేదు అంటూ చెప్పసాగాడు సంజయుడు. పాండవులైన ధర్మరాజు, భీమ, నకుల, సహదేవులను నీ అల్లుడు జయద్రథుడు వ్యూహద్వారం దగ్గరే ఆపేశాడు. ఏమిటి? జయద్రథుడా? అంటే సైంధవుడు నా అల్లుడేనా? అబ్బా, పాండవులను ఆపగల శక్తి అతనికెప్పుడొచ్చింది అని ఆశ్చర్యంతో అనుమానంతో అడిగాడు ధృతరాష్ట్రుడు. సంజయుడు తన కథనాన్ని కొనసాగించాడు. ధృతరాష్ట్ర, ఒకసారి పాండవులు వనవాసంలో కామ్యకవనంలో ఉన్న సమయంలో నీ అల్లుడు సైంధవుడు, జయద్రథుడు సాల్వరాజకుమారి స్వయంవరానికి వెళ్తూ ఆ అటవీ మార్గంలో ప్రయాణించాడు. అక్కడ వేటకు వెళ్లిన భర్తల రాక కోసం నిరీక్షిస్తున్న పాంచాలిని చూసి ఆకర్షితుడయ్యాడు. కాముకుడైన జయద్రథుడు పాంచాలిని బలవంతంగా అపహరించాలని నిర్ణయించుకున్నాడు. ఇప్పటికే నీ కొడుకులు పాండవుల భార్యను జూదసభలో అవమానించిన విషయం తెలుసు. అదే అహంకారంతో ఆమెను రథంలో ఎక్కించుకుని తీసుకెళ్లిపోయాడు. కొంతసేపటికి వేట ముగించుకుని తిరిగి వచ్చిన పాండవులు ఆశ్రమానికి చేరుకోగానే అక్కడి సేవకురాలు జరిగిన విషయాన్ని చెప్పింది. వెంటనే భీముడు, అర్జునుడు జయద్రథుడు వెళ్లిన దారిలో పరిగెత్తి అతడిని ఆపేశారు. పాంచాలిని రక్షించుకున్నారు. తన చెల్లెలి వరస అయ్యే ద్రౌపదిని చెరబట్టినందుకు జయద్రథుడిని అక్కడే చంపేయాలని అనుకున్నారు. అయితే నీ కూతురు దుస్సల భర్తను హతమార్చడం వల్ల ఆమె సంతానం వయ్యి అవుతుందని భావించి అతన్ని వదిలిపెట్టారు. అయితే దండనగా అతని తలమీద ముండనం చేసి అవమానించారు. ఈ అవమానం జయద్రథునికి భరించలేనిది అయింది. పాండవులపై ప్రతీకారం తీర్చుకోవాలని నిశ్చయించుకున్నాడు. అప్పుడు పరమేశ్వరుని గురించి ఘోర తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకో అని వరమిచ్చాడు. జయద్రథుడు పాండవులందరినీ ఓడించే శక్తి కావాలి అని కోరాడు. అయితే పశుపతి నవ్వుతూ, అర్జునుడితో నేను కూడా ప్రత్యక్షంగా యుద్ధం చేయాలంటే ఆలోచిస్తాను. అలాంటిది నువ్వు పాండవులందరినీ ఎలా ఓడించగలవు అన్నాడు. అయినప్పటికీ తపస్సు ఫలితంగా ఒక అవకాశం ఇచ్చాడు.
అర్జునుడు లేకపోయినప్పుడు మిగతా నలుగురు పాండవులను ఆపగల శక్తిని నీకు ఇస్తాను. కాని ఇది కేవలం 4 జాముల, దాదాపు పగటి సగం వరకే అని చెప్పి శివుడు అంతర్హితుడయ్యాడు. ఈ వరం కారణంగా 13 రోజుల కురుక్షేత్ర యుద్ధంలో పద్మవ్యూహాన్ని తిరగబెట్టిన రోజు నీ అల్లుడు జయద్రథుడు అర్జునుడి గైర్హాజరీలో మిగతా పాండవులను యుద్ధరంగా ప్రవేశించకుండా ఆపగలిగాడు. ఇది వ్యూహద్వారం దగ్గర జరిగిన విషయం. ఇక లోపల అభిమన్యుడు ఎదుర్కొన్న పరిస్థితుల్ని చూద్దాం. మహారాజా, ఎంతసార్లు మన సైన్యం మూకుమ్మడిగా దాడి చేసినా అభిమన్యుడు అన్నిటినీ తిప్పికొట్టేశాడు. ఈలోగా కర్ణుడి కుమారుడు వృషసేనుడు అభిమన్యుడితో తలపడుతూ మూర్ఛపోయాడు. తర్వాత సిద్ధవాసాతి రాజు వచ్చాడు. కాని అతను అభిమన్యుడి ఒక్క బాణంతో అక్కడే ప్రాణాలు విడిచాడు. అభిమన్యుడు అప్రతిహతమైన పరాక్రమంతో శృతశ్రవాది రాజులను యమపురికి పంపేశాడు. ఎదురుగా వచ్చిన ప్రతివాడిని నిర్మూలం చేశాడు. అప్పటికి యుద్ధరంగంలోకి శల్యుడి కుమారుడు రుక్మిరథుడు దిగాడు. కాని అభిమన్యుడు 3 బాణాలతోనే అతని కళ్ళు మూయించేశాడు. దీనిని చూసి కోపంతో 100 మంది మద్రదేశపు యోధులు అభిమన్యుడిపై దాడి చేశారు. కాని గాంధర్వమాయతో వారందరినీ క్షణాల్లో చంపేశాడు అర్జునుడి కుమారుడు. దుర్యోధనుడు కూడా రంగంలోకి దిగాడు. అయితే పట్టుమని 10 నిమిషాలైనా నిలబడలేక కాళ్లకు బుద్ధి చెప్పించుకున్నాడు. దుర్యోధనుడి పరాభవాన్ని చూసిన అతని కుమారుడు లక్ష్మణ కుమారుడు విరుచుకుపడి అభిమన్యుడిపై దాడి చేశాడు. రే అభిమన్యు, ఈ బాణంతో నీ ఆట ముగిసింది అంటూ ఓ బాణాన్ని విడిచాడు. కాని అభిమన్యుడు ఆ బాణాన్ని వెంటనే మధ్యలోనే తెంచేశాడు. అప్పుడు అభిమన్యుడు లక్ష్మణ కుమారుడితో, నీ బాబులకే నా ముందు నిలబడలేకపోయారు, వారు పరుగు తీశారు, నువ్వేమిటి అని చిరునవ్వుతో అన్నాడు. వెంటనే ఓ పదునైన బాణాన్ని ప్రయోగించాడు. చూసేలోపే ఆ బాణం లక్ష్మణ కుమారుడి తలను వేరుచేసి నేలపై పడవేసింది. ఒక్కసారిగా ఘోరమైన సింహనాదం చేశాడు అభిమన్యుడు. ఈ వార్త విన్న గాంధారి సహా కౌరవమహిషీలు భయంకరంగా విలపించారు. ధృతరాష్ట్రుడు తీవ్ర దుఃఖంలో మునిగిపోయాడు. కొంతసేపటి తర్వాత తేరుకుని కన్నీళ్లు మింగి, తర్వాత ఏమైంది సంజయ అని ప్రశ్నించాడు. ఇప్పుడు సంజయుడు చెబుతున్నాడు. కొడుకు మరణాన్ని కళ్లారా చూసిన దుర్యోధనుడు ఉన్మాదంలా మారిపోయాడు. వీణ్ణి చంపేయండి, నరికేయండి, నా కన్నుల ముందే నా బిడ్డను పొట్టన పెట్టుకున్నాడు ఈ రాక్షసుడు.
ఇక్కడికక్కడే పాతేయండి అంటూ కేకలు వేశాడు. దుర్యోధనుడి ఆగ్రహంతో కౌరవ సైన్యం సమష్టిగా అభిమన్యుడిపై దాడి చేసింది. కాని అభిమన్యుడు అందరినీ విసిరిపడేశాడు. కళింగులను, నిషాదులను, గజసైన్యాన్ని కాళ్లరిగిపోయేలా చీల్చేశాడు. బృహద్బలుడిని సంహరించాడు. అతనిపై ఒకేసారి ద్రోణ, కర్ణ, కృప, దుర్యోధన, అశ్వత్థామ, కృతవర్మ ఈ ఆరుగురు దాడి చేసినా వారి దెబ్బలు అన్నీ తిప్పికొట్టి వారిని చెరువుల నీళ్లు తాగించినట్లుగా అలసిపోయేలా చేశాడు. మగధదేశపు యువరాజు అశ్వాంతకుడి తలను ఒక్కడే కొట్టేశాడు. కుంజరకేతును ఒక్క ముష్టిపాటుతో నేల కొరిగించాడు. దుశ్శాసనుడి కుమారుడు అభిమన్యుడి ధాటికి తట్టుకోలేక పరుగు తీశాడు. శత్రుంజయ, చంద్రకేతు, సువర్మ, సూర్యభాను, మేఘవేణు అనే ఐదుగురు మహావీరులు కూడా అతని చేతిలో అనాయాసంగా ప్రాణాలు కోల్పోయారు. ఇక శకుని పరుగు తీస్తుంటే చూసి నవ్వనివాడు ఒక్కడూ లేడు. ఈలోగా అభిమన్యుడు తన రథాన్ని దుర్యోధనుడి వైపు తిప్పాడు. ఇది చూసి భయంతో కంగారుపడ్డ కర్ణుడు వెంటనే ద్రోణుడి దగ్గరకు పరుగెత్తిపోయాడు. గురువా, ఇది ఏమిటి? ఈ కురకుంకిని ఎలా ఆపాలో చెప్పండి అని వేడుకున్నాడు. మోసం చేసి చంపేయాలి అన్నాడు కుంభసంభవుడు ద్రోణాచార్యుడు. ఇంకా ఇలా చెప్పాడు, కర్ణా, నేను అర్జునుడికి కవచధారణం అనే విద్య నేర్పించాను. అర్జునుడు ఆ విద్యను తన కుమారుడికి నేర్పి ఉండొచ్చు. అందుకే అభిమన్యుడి చేతిలో విల్లు ఉన్నంత వరకు మనం గెలవలేం. గెలవాలంటే ముందుగా అతని విల్లు విరిచేయాలి, మోసం చేయాలి. లేకపోతే చివరికి మనమే మోసపోతాం. ద్రోణుడి మాటలకు అందరూ ఏకగ్రీవంగా అంగీకరించారు. ఈ మోసంలో ముఖ్యమైనది విల్లు విరిచేయడం. ఆ పని రాధేయుడే, కర్ణుడే చేయాలి. వెనకనుంచి అనుకోకుండా బలంగా కొట్టి అభిమన్యుడి చేతిలోని విల్లు విరగొట్టే బాధ్యత కర్ణుడిదే అన్నాడు ద్రోణుడు. కర్ణుడు కొంతసేపు ఆలోచించి అంగీకరించాడు. ఇంతకు ముందు 7 సార్లు ఒకేసారి అందరూ కలిసి అభిమన్యుడిపై దాడి చేశారు. ఇప్పుడు 8వసారి మోసం చేసేందుకు సిద్ధమయ్యారు. కర్ణుడు తన ఓటమిని అంగీకరించినట్లు నటించి వెనక్కి వెళ్ళాడు. అనుకోని దాడిని ఊహించని అభిమన్యుడి విల్లును వెనుక నుంచి ఒక్కసారిగా కొట్టి విరగొట్టాడు. ఇదే అదనుగా ద్రోణుడు అభిమన్యుడి రథశక్తుల్ని చంపేశాడు. కృపాచార్యుడు సారథిని హత్య చేశాడు. అభిమన్యుడి దగ్గర ఇప్పుడు రథం లేదు, చేతిలో విల్లు లేదు. కాని అతడేమీ భయపడలేదు. వెంటనే తన రథం నుంచి కత్తీడాలను తీసుకుని కౌరవులపై విరుచుకుపడ్డాడు. అయితే ద్రోణుడు అతని చేతిలోని కత్తిని విరిచేశాడు. కర్ణుడు కూడా మోసం చేసి అభిమన్యుడి డాలును కొట్టేశాడు. అభిమన్యుడి వద్ద ఇప్పుడు ఆయుధం లేదు. అయినా వెనుకడుగు వేయలేదు. ఒక రథ చక్రాన్ని చేతికి పట్టుకుని శత్రువులపై దాడి చేశాడు. కోపంతో రగిలిపోతూ ద్రోణుడిని అటాక్ చేయబోయాడు. ఆ క్షణం అతను భీష్మునిపైకి దూకిన కృష్ణుడిలా కనిపించాడు.
శకుని భయంతో అరిచాడు, మనమంతా కలిసి నిరాయుధుడిని చేసినా వీడు రథ చక్రం పట్టుకుని మన సైన్యాన్ని చంపేస్తున్నాడు. మనల్ని వేరే రీతిలో మోసం చేస్తున్నాడు. ఇప్పుడు యుద్ధ ధర్మం తెలిసినవారైన కర్ణ, కృప, శల్య, కృతవర్మ ఇదే కాదు, ఆ సమయంలో మగాడనుకునే ప్రతివాడు కలిసి మరోసారి మోసం చేసేందుకు సిద్ధమయ్యారు. ఎనిమిదోసారి సమిష్టిగా అభిమన్యుడిని చుట్టుముట్టారు. ఒంటరిగా పోరాడుతున్న అభిమన్యుడిపై కౌరవ సైన్యం అన్ని వైపుల నుంచి లెక్కలేనన్ని బాణాలు సంధించింది. అతని చేతిలోని రథచక్రాన్ని ముక్కలు ముక్కలు చేసేశారు. రథచక్రం శిథిలం కావగానే వెంటనే గదను పట్టుకున్నాడు అభిమన్యుడు. గదను తిప్పుతూ అశ్వత్థామ వైపు దూసుకెళ్లాడు. అయితే అది చూడగానే భయంతో అశ్వత్థామ రథం వదిలేసి పరుగు తీశాడు. అభిమన్యుడిని మోసం చేసి చంపాలని సంకల్పించిన కౌరవ వీరులు నిరంతరం బాణాలు వర్షం కురిపిస్తూ అతడిని గాయపరిచారు. కాని అభిమన్యుడు లెక్క చేయలేదు. అశ్వత్థామ పరారైన తర్వాత తన గదను పట్టుకుని శకుని వైపు మళ్లాడు. ఎదురుగా వచ్చిన 140 మంది గాంధార వీరులను కిందపడేసి చంపేశాడు. 10 మంది వసాతి వీరులను వారి ఏనుగులతో సహా నేలమట్టం చేశాడు. 7 కేకయ రాజులను సైతం అంతమొందించాడు. ఎవరు ఎదురొచ్చినా ప్రాణాలతో వదలకుండా భీకరంగా వారిపై విరుచుకుపడ్డాడు. ఇదే సమయంలో దుశ్శాసనుడి కుమారుడు ఒకడు పెద్ద గదను పట్టుకుని అభిమన్యుడిపై ఎదురుదాడి చేశాడు. ఇద్దరూ హోరాహోరీగా పోరాడారు. గదలతో ఎదురుపడిన ఈ యుద్ధం ఉత్కంఠగా సాగుతుండగానే ఇతర కౌరవ వీరులు పక్కనుంచి రకరకాల ఆయుధాలతో అభిమన్యుడిపై దాడి చేస్తూనే ఉన్నారు. ధృతరాష్ట్ర మోసానికి పాల్పడిన కౌరవ వీరులందరూ అన్యాయంగా అభిమన్యుడిపై దాడి చేశారు. దానవీరశూర కర్ణుడు, కరుణకు మారుపేరైన కృపాచార్యుడు, కృతవర్ముడు, బ్రాహ్మణులైన ద్రోణుడు, అశ్వత్థామ, అభిమానం ముదిరిన దుర్యోధనుడు, దుశ్శాసనుడు అందరూ అఘాయిత్యంగా అతడిపై విచక్షణారహితంగా బాణాలు సంధించారు. మన సైన్యంలో అభిమన్యుడిని కొట్టనివాడంటూ ఒక్కడూ మిగలలేదు. అయినా అభిమన్యుడు తన గదా యుద్ధాన్ని ఆపలేదు. దుశ్శాసనుడి కుమారుడితో తలపడుతూ చివరికి అతడిని సంహరించాడు. ఇది చూసిన కౌరవ వీరులు మరింత క్రూరంగా మారి ఎడతెరిపిలేని దాడులు సాగించారు. పద్మవ్యూహాన్ని దాటి ఉదయం నుంచి అటు అతిరథులతో ఇటు మహారథులతో యుద్ధం చేస్తూ అలసిపోయిన అభిమన్యుడు అప్పటికే నిరాయుధుడై గాయాలతో కుంగిపోతున్నా వెన్ను చూపకుండా నిలబడ్డాడు. అతడు ఒంటరిగా ధైర్యంగా పోరాడుతూ నిలిచినప్పుడు కౌరవులు మోసపూరితంగా అతడిని చుట్టుముట్టి హత్య చేశారు. భీష్ముడిని, అర్జునుడిని తలదన్నే విధంగా యుద్ధం చేసిన ఈ మహావీరుడు చివరకు వీరస్వర్గానికి చేరుకున్నాడు. అతని క్షతగాత్ర దేహం రణభూమిలో శోకంతో మౌనంగా పడి ఉండగా సూర్యుడు పడమటి దిశగా అస్తమించిపోయాడు.
అభిమన్యుడి వీరస్వర్గ ప్రాప్తి గురించి తెలిసిన వెంటనే పాండవ సేన అంతా విషాదంలో మునిగిపోయింది. వారు భూమి కదిలిపోతున్నంత స్థాయిలో వణికిపోయారు. నేలపై పడిపోయి ఎడచెరిపి లేకుండా విలపించారు. తమ తలలను, గుండెలను బాదుకుంటూ, నోళ్లు లబలబా కొట్టుకుంటూ అంతులేని కన్నీళ్లతో భూమిని తడిపేశారు. అభిమన్యుడిని పద్మవ్యూహంలో పంపించానని గుర్తుకొచ్చి ధర్మరాజు తనను తాను తీవ్రంగా నిందించుకున్నాడు. సంసప్తకులతో సమరానికి అర్జునును పంపించాననే బాధ, అభిమన్యుడిని పద్మవ్యూహం భేదించమని పంపించాననే వేదన అతనికి మానసిక క్షోభను మిగిల్చాయి. యుద్ధ విరమణ అనంతరం అభిమన్యుడి పరాక్రమం, పోరాట కీర్తి పాండవులకు తెలియజేయబడే కొద్దీ వారి దుఃఖం మరింతగా పెరిగింది. ధర్మరాజు తన బాధను వ్యక్తం చేస్తూ తన జీవితంలోని అన్ని శోచనీయ సంఘటనలకు తనే కారణమని నిందించుకున్నాడు. జూదం ఆడిన నాటి నుంచి అభిమన్యుడి మరణం వరకు జరిగిన ప్రతి దుర్ఘటనకు తన తప్పిదాలే మూలమని భావించాడు. అర్జునుడి ముందు నేను తలెత్తుకోలేను. అతను నా బిడ్డ అభిమన్యుడు ఎక్కడా అని అడిగితే నేను ఏమని సమాధానం చెప్పగలను అని విలపించాడు. తన అనాలోచిత నిర్ణయాల వల్ల తన తమ్ముళ్లు నరకయాతన అనుభవించారని తలచుకుని శోకతప్తుడయ్యాడు. ధర్మం కాపాడతానని గర్వించిన తాను ఇప్పుడు పాండవుల పాలిట శాపంగా మారిపోయానని భావించాడు. భీముడు కందమూలాలు తిని బ్రతికేలా చేశానని, అర్జునును బృహన్నలగా మార్చేశానని, నకుల సహదేవులను గుర్రాల పరుచుకుంటూ బ్రతికేలా చేశానని ఆవేదన చెందాడు. ద్రౌపదిని అవమానించుకున్నప్పుడు తాను ఏమీ చేయలేకపోయానని తనను తాను నిందించుకున్నాడు. అంతటి బాధతో కృష్ణుడు నన్ను ప్రశ్నిస్తే నేను ఏం సమాధానం చెప్పగలను? నా తల ఎక్కడ దాచుకోవాలి అని అనుకుంటూ అర్జునుడు నా తమ్ముడైనా వాడిని చంపుకోవచ్చేమోగాని వాడి కొడుకుని చంపే అధికారం నాకు ఎవరిచ్చారు అని తనను తాను తిట్టుకున్నాడు. ఈ బాధను తట్టుకోలేక తన ప్రాణాలను తానే తీసుకోవాలని నిర్ణయించుకున్నాడు. భీముని గదా తీసుకుని తన తలను ఛిద్రం చేసుకోవాలని ప్రయత్నించాడు. అయితే దృష్టద్యుమ్న, సాత్యకి, మాద్రేయ, భీమ తదితరులు కలిసి ఆయనను అడ్డుకున్నారు. అయినా నన్ను చావనివ్వండి అని ఆవేదనగా ప్రాధేయపడుతూ తన బాధను వ్యక్తం చేశాడు. నువ్వెందుకు చావాలి? చాలా తీవ్రంగా అన్నాడు భీముడు. చావవలసింది దుర్యోధనుడు, చట్టుబండలు కావలసింది ఆ గ్రుడ్డిరాజే కాని మనం కాదు. జూదానికి దిగినంత మాత్రాన దగా చేయమని ఉందా? దాసత్వానికి అంగీకరించినంత మాత్రాన ద్రౌపదికి గుడ్డలు ఊడదీయాలని ఉందా? తండ్రి తర్వాత తండ్రంతటి వాడివి నువ్వు. చిన్ననాటి నుంచే నాన్నా అని పిలుచుకునే అదృష్టాన్ని కోల్పోయిన మా నలుగురికి అన్నా అని పిలుచుకునే అదృష్టాన్ని కల్పించిన మా పాలిటి దేవుడివి నువ్వు.
అమ్మ ఒళ్ళో సమానంగా నిద్రపోయినవాళ్లం. తల్లి పాలు సమానంగా త్రాగినవాళ్లం. అన్నీ సమంగానే పొందినవాళ్లం. ప్రపంచం తెల్లబోయేలా ఒకే భార్యను ఐదుగురుము స్వీకరించిన అన్నదమ్ములం మనం. ఇంద్రప్రస్థంలో నీతో సమంగా సుఖభోగాలనుభవించిన వాళ్లం మేము. నీతో కష్టాలను మాత్రం సమానంగా పంచుకోలేమా? కళత్రాన్నే పంచుకున్న మన అన్నదమ్ములకి కష్టాలు పంచుకోవడం మాత్రం చేతగాదా? అయినా నీ వల్ల వచ్చిన కష్టమేముంది? జూదం ఆడి ఓడిపోయావు అంతేగదా. గెలిచి ఉంటే గెలిచిన భోగా భాగ్యాలలో మేం పాలు పంచుకునే వాళ్లం గదా. ఓడిపోయావు గనక కష్టాలు పంచుకున్నాం. అదీగాక జూదానికి ముందు మాత్రం మనం కష్టాలు పడలేదా? వాటికి నువ్వే కారణమా? ఆ దుష్ట దుర్యోధనుడు పసినాట నుండి మనమీద కసిపెంచుకున్నది నీ వల్లనేనా? నాకు విషాన్నం పెట్టింది నీ గురించేనా? గంగలోకి నెట్టింది నీకోసమేనా? వారణావతానికి పంపి లక్కేంట దింపి కొంపకి నిప్పెట్టి అమ్మతో సహా మన వంశాన్నే అంతం చేయాలని చేసిన ప్రయత్నం కూడా నీ కారణంగానే జరిగిందా? అరణ్యాలు పట్టిపోయినది నీ వల్లనా? ఏకచక్రపురంలో బిచ్చమెత్తుకు బ్రతికింది నీ వల్లనా? కాదు అన్నయ్యా, కాదు. మా సుఖాలు, మా కీర్తి ప్రతిష్టలు, మా వైభవాలు నీవి. ప్రపంచం అనే సముద్రంలో, చెడుకాలం అనే తుఫానులో చిక్కుకుని దిక్కు తెలియక అల్లాడే నాలుగు నావలం నీ నలుగురు తమ్ముళ్ళం. ధర్మం అనే దిక్సూచితో మా నాలుగు నావలని తీరానికి చేరుస్తున్న ఏకైక నావికుడివి నువ్వు. అర్జునుడి విలువిద్యా ప్రాభవాన్ని, నా బాహుబలమదాన్ని, నకుల సహదేవుల చురుకుదనాలని, ప్రాజ్ఞతలని నువ్వు ధర్మం కొలిమిలో కాల్చి మేలిమి బంగారంలా తీర్చిదిద్దుతున్న విజ్ఞాడివి. నీ వల్ల ఏ తప్పు జరగలేదు. అన్ని తప్పులకీ మూలం ఆ దుర్యోధనుడే. చావవలసింది వాడేగాని నువ్వు కాదు. ఇదిగో అన్నయ్యా, కృష్ణార్జునులేమంటారోనని భయపడాల్సిన అవసరం నీకు అణు మాత్రమే లేదు. మన రక్షణ కోసం తన ప్రాణాలనా బలి పెట్టగల మహనీయ మూర్తి మన కృష్ణుడు బావ. నువ్వంటే అమితమైన గౌరవం ఉంది బావకి. అవసరమైతే నీకోసం తన స్వంత ప్రాణాలైనా త్యజించేందుకు సిద్ధపడే బావ. తన మేనల్లుడు నీ గురించి మరణించాడంటే నిన్ను కోప్పడేంత తక్కువతనానికి ఎంత దుఃఖావేశంలోనూ కూడా ఒడికట్టలేడు. పితృహృదయం కావడం వల్ల అర్జునుడేమైనా బాధపడవచ్చునంటావా? పడితే పడని. తాతయ్య భీష్ముడు పడిపోతే ఏం చేశాం? కాసేపు కన్నీళ్లు పెట్టుకున్నాం. మళ్లీ యుద్ధానికి సిద్ధమయ్యాం. ఇది అంతే. అభిమన్యుడిని కని సుభద్ర వీరమాత అయ్యింది. ఉత్తర వీరపత్ని అయ్యింది. మన వంశం యశోవంతమైంది. అదీగాక మన దాయాదుల గొడవలలో ఏ సంబంధమూ లేని ఎందరో రాజులు, సైన్యాలు మన కోసం చచ్చిపోతూ ఉంటే అప్పుడు అలగడం మానేసి ఇప్పుడు తన కొడుకు వంతు వచ్చేసరికి నీ తలదించుకోవడం ఏమైనా న్యాయమా? అర్జునుడేమి అమాయకుడు, అజ్ఞానుడు కాదు.
అయినా మళ్లీ చెబుతున్నాను విను. అన్ని దౌర్భాగ్యాలకి ఆ ధార్తరాష్ట్రులే కారణం. అభిమన్యుడి చావుకి ముఖ్యంగా సైంధవుడే కారణం. వాడే కనుక అడ్డుపడకపోతే సౌభద్రుడితో బాటు మనం కూడా వ్యూహంలోకి వెళ్లేవాళ్లం. ఆ కౌరవ ఘాతుకులను ఓ ఊపులో ఊయివేసేవాళ్లం. కనీసం నేనొక్కణ్ణి లోపలికి అడుగుపెట్టినా మనవాడికి అండగా నిలబడి ఆ దుర్యోధన సేనను నాశనం చేసేవాడిని. అభిమన్యుడి చావుకి అసలు కారణం సైంధవుడే. వాడే మనలను అడ్డుకోబట్టే అభి ఒంటరివాడైపోయాడు. వాడు ఏకాకి అన్న లోకువ తీసుకునే అంతా కలసి అలా చంపేశారు వాణ్ణి. నువ్వు ఏడవకు. అర్జునుడు రాగానే ఆడదానిలా డీలా పడిపోయి వాణ్ణి కంగారు పెట్టకు. నువ్వు కంగారు పడకు. నేను చెబుతున్నాను. అన్ని దౌర్భాగ్యాలకి ఆ ధార్తరాష్ట్రులే కారణం. అభిమన్యుడి చావుకి సైంధవుడే కారణం. నువ్వు నిశ్చింతగా ఉండు. భీముడు ధర్మరాజును ఉపశమింపచేస్తూ చెప్పిన ఈ మాటలను అనేకమంది అంగీకరించారు. సైంధవుడే కారణం మరి అనుకున్నారు. కాని ధర్మరాజు తృప్తిపడలేదు. తన చేతకాని తనానికి వేరే ఎవరినో కారణభూతుల్ని చేయడం, దైవనింద చేయడం అందరు మానవులకి ఉండే బలహీనతే. శత్రువులు వ్యూహంలోకి చొరబడకుండా ఆపడంలో సైంధవుడి తప్పేముంది? వాణ్ణి గెలిచి మనవాడికి తోడుగా వెళ్లలేకపోవడం, మనవాణ్ణి దక్కించుకోలేకపోవడం కేవలం మన చేతకానితనం, మనదే దోషం అని సనుక్కుంటూ ఉండిపోయాడు. అయినా ధర్మరాజుకు లోపల బెంగగానే ఉంది. అర్జునుడు వస్తే వస్తే.
శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.